చిన్న గ్రామంలో నివసించే రాము అనే అబ్బాయి పేదరికంలో పెరిగాడు. అతని తండ్రి రోజువారీ కూలి పని చేసి కుటుంబాన్ని పోషిస్తుండేవాడు. రాము చిన్నప్పటి నుంచే కష్టాలను చూసి పెరిగినా మనసు మాత్రం ఎంతో మంచిది. చదువులో బాగుండి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో మెరిసిపోయాడు. ఒకరోజు వారి గ్రామానికి చెందిన పెద్ద జమీందారు కుమార్తె సీత కూడా అదే స్కూల్లో చదువుకోవడానికి వచ్చింది. సీత అందంగా ఉండటమే కాకుండా వినమ్ర స్వభావంతో ఉండేది. మొదట రాము, సీత ఒకరినొకరు దూరం నుంచే మాత్రమే గమనించేవారు. సీతకు రాముని కష్టపడి చదవడం, మర్యాదగా మాట్లాడడంపై గౌరవం కలిగింది. రాముకి సీత మృదువైన స్వభావం, సహానుభూతితో అందరితో మాట్లాడే తీరు నచ్చింది. కొద్ది రోజులకే వారిద్దరూ మెల్లగా స్నేహితులయ్యారు. కాలం గడుస్తున్న కొద్దీ వారి స్నేహం గాఢమైన అనుబంధంగా మారింది. సీత తన ఇంటి అహంకారం, సంపదల మధ్య ఒంటరిగా అనిపించినప్పుడల్లా రాము మాటల్లో ఓదార్పు పొందేది. రాము పేదరికంలో ఉన్నప్పటికీ అతని ఆత్మగౌరవం, నిజాయితీ సీతకు మరింత అభిమానాన్ని కలిగించాయి. వారిద్దరూ ఒకరినొకరు ఎంతగానో అర్థం చేసుకున్నారు. అయితే ప్రేమను వ్యక్తం చేయడానికి రాము వెనకాడాడు. నేను పేదవాడిని, ఆమె ధనిక ఇంటి అమ్మాయి. నిజాయితీ సీతకు మరింత అభిమానాన్ని కలిగించాయి. వారిద్దరూ ఒకరినొకరు ఎంతగానో అర్థం చేసుకున్నారు. అయితే ప్రేమను వ్యక్తం చేయడానికి రాము వెనకాడాడు. నేను పేదవాడిని, ఆమె ధనిక ఇంటి అమ్మాయి. మన బంధాన్ని సమాజం అంగీకరించదు అనే భయం అతన్ని ఆపేసింది. కానీ సీత మాత్రం తన మనసులో పెరిగిన ప్రేమను దాచలేక ఒకరోజు రాముతో హృదయం విప్పి ప్రేమను చెప్పింది.
రాము అనుకోకుండా ఆశ్చర్యపోయినా, తన మనసులోని ప్రేమను కూడా చెప్పాడు. అయితే ప్రేమ కథ అక్కడితో ముగియలేదు. సీత తండ్రికి ఈ విషయం తెలిసిన వెంటనే మండిపడ్డాడు. మన స్థాయి, మన మర్యాదల గురించి ఆలోచించకుండా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావా అంటూ సీతను మందలించాడు. రామును తక్కువ చేసి మాట్లాడాడు. రాముని తండ్రిని కూడా అవమానించాడు. రాము తండ్రి కన్నీళ్లతో, మా కొడుకు తప్పు చేయలేదు, ప్రేమను పాపంగా చూడొద్దు అన్నాడు. కానీ ఆగ్రహంతో ఉన్న సీత తండ్రి వినలేదు. సీత ఇంట్లో బంధించబడింది. రామును గ్రామం విడిచి వెళ్ళమని హెచ్చరించారు. ఈ సందర్భంలో రాము నిశ్శబ్దంగా వెళ్ళిపోలేదు. తన ప్రేమ నిజమైనదని, ఎప్పుడూ తలదించుకోని గౌరవంతో జీవిస్తానని అంగీకరించాడు. రోజులు గడిచాయి. రాము కష్టపడి చదువుకొని నగరంలో ఉద్యోగం సంపాదించాడు. తన కుటుంబాన్ని నిలబెట్టాడు. గ్రామంలో అతని పేరు గౌరవంగా వినిపించింది. ఇదంతా చూస్తూ సీత తండ్రి గర్వపడ్డాడు. కానీ అది చెప్పలేక నిశ్శబ్దంగా ఉన్నాడు. చివరకు అతను తన తప్పును గ్రహించి రామును గ్రామానికి పిలిపించాడు. అందరి సమక్షంలో, నీ నిజాయితీ, నీ కష్టం నన్ను జయించాయి. నా కూతురి చేతిని నీకు ఇస్తున్నాను అని ఆనందబాష్పాలతో చెప్పాడు. సీత కన్నీళ్లతో నవ్వుతూ రాము వైపు నడిచింది. గ్రామమంతా వారి ప్రేమ విజయాన్ని హర్షించింది. పేదరికం, ధనికత్వం, సమాజపు మర్యాదల కన్నా ప్రేమ, నమ్మకం, నిజాయితీ గొప్పదని ఈ కథ చెబుతుంది. రాము పేదరికంలో పుట్టినా అతని ఆశలు పేదగా లేవు. రాముని తండ్రి చిన్న చిన్న పనులు చేసుకుంటూ కష్టపడి కుటుంబాన్ని పోషించేవాడు. మనిషి పుట్టుక కాదు, మనసు గొప్పదై ఉండాలి అని తండ్రి చిన్నప్పటి నుంచే రాముకు నేర్పాడు.
రాము చదువులోనే కాదు, నడవడికలో కూడా అందరికీ ఆదర్శంగా ఉండేవాడు. గ్రామంలోని ప్రతి సమస్యకు సాయం చేసే వ్యక్తి. అయితే అతనికి జీవితంలో ఊహించని మార్పు వచ్చింది. అది సీత అనే అమ్మాయి రూపంలో. సీత పెద్ద జమీందారు సతీమణి, తల్లికి ఏకైక కూతురు. సంపద, పేరు ప్రతిష్టల మధ్య పెరిగిన ఆమె హృదయం ఎంతో సున్నితమైనది. స్కూల్కి వెళ్ళే మార్గంలో రాము చెట్లు నాటుతూ, పిల్లలకు సాయం చేస్తూ చూపిన ప్రతిసారి ఆమె మనసులో అతనిపై గౌరవం పెరిగేది. క్రమంగా వారి మధ్య పుస్తకాల ద్వారా, మాటల ద్వారా అనుబంధం పెరిగింది. రాము మొదట దూరంగానే ఉండటానికి ప్రయత్నించాడు. నేను పేదవాణ్ణి, ఆమె మా స్థాయికి చాలా పై స్థాయి అని భావించి తన మనసును ఆపుకునేవాడు. కానీ సీత మాత్రం రాముని నిజాయితీ, కష్టపడే గుణం, ఇతరుల పట్ల ప్రేమ చూసి మెల్లగా ప్రేమలో పడింది. ఒకరోజు వర్షంలో నిలబడి రాముకు సీత తన దుప్పటాతో తుడిచేటప్పుడు వారి కళ్ళల్లో దాగి ఉన్న ప్రేమ బయటపడింది. సీత మనిద్దరి మధ్య ఉండాల్సింది గౌరవం మాత్రమే, ప్రేమ కాదు అని రాము చెప్పినా సీత ధైర్యంగా ప్రేమకు పేద, ధనిక అనే తేడా లేదు రాము. మనసు కలిస్తే చాలు అని చెప్పింది. అలా మొదలైంది వారి ప్రేమ. వారి ప్రేమను మొదట గ్రామంలో కొందరు గమనించగా, సీత తండ్రి రాముని ఇంటికి వచ్చి అవమానించాడు. నీ దరిద్రానికి అర్హమైనది కూలి పని. మా ఇంటి కూతురు కూతురా? అసలు ఆలోచించడమే నీ దుష్టత అని గొంతు పైకెత్తాడు.
రాముని తండ్రి అవమానంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. కానీ రాము మాత్రం నిశ్శబ్దంగా, ప్రేమను అవమానించొద్దు, కానీ నేను మీ బిడ్డను బలవంతంగా తీసుకోను అని చెప్పాడు. సీతను ఇంట్లో బంధించారు. ఫోను, బయటకు వెళ్ళే మార్గాలు అన్నీ ఆపేశారు. ఆమె భోజనం కూడా తగ్గించారు. తల్లి సహాయం చేయాలనుకున్నా తండ్రి భయంతో ఏమీ చేయలేకపోయింది. సీత ఒంటరిగా కాగితంపై రాసిన ఒక లేఖను రాముకు పంపించింది. నువ్వు నన్ను మరచిపోకు. నేను పోరాడుతాను. మన ప్రేమ నిజమని నిరూపిస్తాను. రాము తల్లి లేఖ చదివి రాముకు ధైర్యం చెప్పింది. సీతకు న్యాయం చేసేందుకు తగిన స్థాయి కావాలని భావించిన రాము గ్రామం విడిచి నగరానికి వెళ్ళాడు. చిన్న గది, తక్కువ జీతం, ఆకలితో గడిచిన రోజులు. కానీ గుండెల్లో మాత్రం సీత బంధం అగ్నిలా మండుతూనే ఉన్నది. కష్టపడి చదివి స్కాలర్షిప్తో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఉద్యోగం వచ్చిన మొదటి శాలరీతో తన తండ్రికి కొత్త ఇల్లు నిర్మించాడు. గ్రామంలో రాముని పేరు మారుమ్రోగింది. ఆయన ఇప్పుడు పేదవాడు కాదు, గౌరవానికి నిలువెత్తు నిదర్శనం. సీత తండ్రి రాముని విజయాన్ని చూసి లోలోపల గౌరవించాడు. కానీ చెప్పలేకపోయాడు. ఒకరోజు సీత ఇక మౌనం వహించలేక, ప్రేమను అడ్డుకోవడానికి అడ్డుకోవడం కంటే నిజాయితీని అంగీకరించడం గొప్పది నాన్నా అని ధైర్యంగా చెప్పింది. ఆ మాటలు అతని హృదయాన్ని తాకాయి. తాను చేసిన తప్పును అర్థం చేసుకున్నాడు. తరువాత గ్రామ పెద్దల సమక్షంలో రామును పిలిచి చెప్పాడు. నీ గౌరవం, నీ ధర్మం, నీ ప్రేమ నన్ను జయించాయి. నా కూతురి భవిష్యత్తు నీ చేతుల్లో సురక్షితం. సీత చేతులు కొద్దిగా వణుకుతుండగా, రాము చిరునవ్వుతో ఆమె వైపు అంగీకారానికి చేతిని అందించాడు.
గ్రామం ఆనంద కేకలతో మార్మోగింది. పేదరికం, సంపదల తేడా, కులం, స్థాయి అడ్డంకులు అన్నీ ప్రేమ ముందు తల వంచాయి. వివాహం జరిగిన రోజు రాము ఇంట్లో సంబరాలు సాగాయి. గ్రామం అంతా ప్రేమకు గెలుపు వచ్చిన రోజని గుర్తుంచుకుంది. సీత పెద్దింటిని వదిలి రాముతో కలిసి సాధారణమైన, కానీ ప్రేమతో నిండి ఉన్న చిన్నింటిలో అడుగుపెట్టింది. అమ్మవారి దీపం వెలిగించి కొత్త జీవితానికి ప్రార్థించారు. సీత తన అల్లికలతో సాదాసీదా జీవితాన్ని అంగీకరించింది. సంపదల మధ్య పెరిగిన నువ్వు ఇక్కడ ఇబ్బంది పడతావేమో అని రాము భయపడ్డా, సీత నిశ్శబ్దంగా అతని చేతిని పట్టుకుని, నువ్వు ఉన్నావు అంటే నాకు ప్రపంచం అంతా ఉంది అని చెప్పింది. రాముని తల్లి తండ్రులు మొదట సీత ధనికింటి అమ్మాయి కాబట్టి కలిసిపోకపోతుందేమో అనుకున్నారు. కానీ సీత ఉదయం లేచి పని చేయడం, వారికి గౌరవంగా మాట్లాడడం చూసి మనస్ఫూర్తిగా అంగీకరించారు. కొద్ది నెలల్లోనే సీత ఇంటి కోడలు మాత్రమే కాకుండా ఇంటి హృదయం అయిపోయింది. అయితే కొత్త జీవితం అంతా చినుకులు, పువ్వులు మాత్రమే కాదు. రాము ఉద్యోగంతో బిజీ అయిపోయాడు. నగరానికి అప్పుడప్పుడు వెళ్ళాల్సి వచ్చేది. సీత గ్రామంలో ఒంటరిగా రామును మిస్ అవుతూ గడిపేది. ఒకరోజు రాము ఆలస్యంగా ఇంటికి వచ్చి పనిలో ఒత్తిడితో మాట్లాడకుండా పడుకున్నాడు. సీత బాధపడినా రోజూ అతని చేతిలో వేడి కాఫీ పెట్టి, నిశ్శబ్దం కూడా నాకు అలవాటు అవుతుంది. కానీ నీ మనసు దూరం కాకూడదు అని మృదువుగా చెప్పింది. రాము ఆ మాటలు విని కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు.
ఒక సంవత్సరం తర్వాత సీత గర్భవతి అయ్యింది. ఆ వార్త విన్న రాము ఆనందంతో సీతకు కాళ్ళు వాలిపోవడానికి సిద్ధమయ్యాడు. తల్లిదండ్రులు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ సమయంలో పెద్దింటి వాళ్ళు కూడా వచ్చి సీతను చూడటం ప్రారంభించారు. కొంచెంగా కోపం కన్నా ప్రేమ ఎక్కువైంది. తొమ్మిది నెలల తర్వాత సీత బిడ్డకు జన్మనిచ్చింది. ఒక చిన్న అబ్బాయి. ఆ బిడ్డ రాము సీతల ప్రేమకు జీవం పోసిన ముద్దుబిడ్డయ్యాడు. రాము బిడ్డను చేతిలో ఎత్తుకున్న క్షణం అతని గుండె దడదడలాడింది. సాగిన ఈ ప్రేమయాత్రకు నువ్వే నిజమైన ఫలితం అంటేలా అనిపించింది. సీత తండ్రి మొదట సంకోచంతో రావడానికి తొందరపడలేదు. కానీ మనవరాలిని చూసిన తర్వాత ఆయన కళ్ళల్లో కఠినత అయిపోయింది. బిడ్డ చేతిని పట్టుకొని, ఇది నువ్వు పెంచిన ప్రేమ ఫలితం రాము. నేను మిమ్మల్ని అర్థం చేసుకోవడంలో ఆలస్యం చేశాను అని అన్నాడు. రోజులు గడిచేకొద్దీ ప్రేమకు కొత్త రూపాలు వచ్చాయి. రాము బిడ్డకు సీత చిటికలో మంచితనం నేర్పుతుండగా, రాము దృఢత నేర్పుతున్నాడు. సీత రాముల ఇల్లు పెద్దింటి వాళ్ళ రాకతో పండగలాగా మారింది. కోపాల జాడలు తగ్గి బంధాల బలం పెరిగింది. గ్రామంలోని వాళ్ళు కూడా ఒకటి మా ఒకటే మాట మాట్లాడుతున్నారు. పేదరికం కాదు, ప్రేమ పెద్దది. డబ్బు కాదు, గౌరవమే బంధం నిలిపేది అని మాట్లాడుకున్నారు. కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.